ప్రపంచవ్యాప్తంగా హిందువులకు వ్యతిరేకంగా హిందూ దేవాలయాలపై దాడులు రోజురోజుకు పెరిగిపోతున్నాయి. ఖలిస్తానీ వేర్పాటువాదులు ఇటు కెనడా అటు ఆస్ట్రేలియాలో తరచూ హిందూ దేవాలయాలను లక్ష్యంగా చేసుకుని దేవాలయాల గోడలపై అభ్యంతరకరమైన రాతలు రాయడంతో పాటుగా హిందువులపై దాడులు చేయడం తరచూ చూస్తూనే ఉన్నాం. అయితే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అమెరికా పర్యటన నేపథ్యంలో ఖలిస్తానీ వేర్పాటువాదులు న్యూయార్క్లోని బాప్స్ మెలివిల్లేలోని స్వామి నారాయణ దేవాలయంపై అభ్యంతరకరమైన రాతలను రాశారు. 2016 నుండి ఇక్కడి హిందువులు పూజలు పండుగలు చేసుకోవడం జరుగుతోంది. ఈ దేవాలయంపై పిచ్చి రాతలు ఇక్కడి భక్తుల మనోభావాలను దెబ్బతీశాయి. స్వామి నారాయణ టెంపుల్ అధికారులు ఖలిస్తానీ ఉగ్రవాదులకు వ్యతిరేకంగా పోలీసులకు ఫిర్యాదు కూడా చేశారు. ప్రత్యేక కథనంలో మరింత సమాచారం చూద్దాం.
విదేశాల్లో ఖలిస్తానీ వేర్పాటువాదుల ఆగడాలు రోజురోజుకి పెరిగిపోతున్నాయి. తమ ప్రతాపం హిందూ దేవాలయాలపై చూపిస్తున్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈ వారంలో అమెరికా పర్యటనకి రానున్న నేపథ్యంలో న్యూయార్క్లోని బాప్స్ మెలివిల్లి ఏరియాలోని స్వామి నారాయణ దేవాలయం గోడలపై ప్రధాని మోదీకి వ్యతిరేకంగా స్ప్రే పెయింటింగ్ చేశారు. హిందుస్థాన్ ముర్దాబాద్, మోదీ టెర్రరిస్ట్, మోదీకి వ్యతిరేకంగా అసభ్యకరమైన కామెంట్లు రాశారు. 2016 నుంచి హిందువులు ఇక్కడి దేవాలయానికి వచ్చి పూజలు చేసుకోవడంతో పాటు తమ పండగలు, పబ్బాలు ఇక్కడే జరుపుకుంటూ ఉంటారు. కాగా దేవాలయం గోడలపై మోదీని హెచ్చరిస్తూ అభ్యంతరకరమైన రాతలు రాశారు. ఆదివారం 7 గంటలకి, సోమవారం నాడు 6:30 గోడలపై ఈ రాతలు రాయడంతో పాటు అక్కడి రోడ్లపై కూడా స్ప్రే పెయింటింగ్ ద్వారా I hate Hindus అని రాతలు రాశారు. ఇక్కడ దేవాలయం కమిటీ స్థానిక పోలీసులకు ఫిర్యాదు చేసింది. ఇక్కడ ఇండియన్ కౌన్సులేట్ బాప్స్ లీడర్షిప్తో టచ్లో ఉంటోంది. ఇక్కడి ప్రభుత్వ ఉన్నత అధికారులతో పాటు అమెరికాకు చెందిన సీనియర్ సెనేటర్లు దృష్టికి ఈ విషయాన్ని తీసుకువెళ్లింది. దేవాలయంపై దాడులు చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరింది. ఇదిలా ఉండగా సోమవారం నాడు స్థానిక చట్టసభ ప్రతినిధుల చర్చి, మసీదుతో పాటు సినగాగ్ అంటే ఇజ్రాయెల్కు చెందిన ప్రార్థనా మందిరాలకు చెందిన సభ్యులు స్వామి నారాయణ టెంపుల్కి వచ్చి తమ సంఘీభావం తెలిపారు. దేవాలయం వెలుపల ప్రార్థనలు కూడా చేశారు. US representative Tom Suozzi podium వద్ద మాట్లాడుతూ ప్రశాంతంగా ఉండాలని, శాంతి పాటించాలని కోరారు. దేవాలయంపై దాడులు చేసిన వారిని శిక్షించాలని కోరారు. అయితే అమెరికాలో హిందూ దేవాలయాలపై దాడులు జరగడం ఇదే మొదటిసారి కాదు, అలా అని ఇదే ఆఖరిది కూడా కాదు. గత ఏడాది నుంచి ఉత్తర అమెరికాలో తరచూ దాడులు జరుగుతున్నాయి. ఖలిస్తానీ ఉగ్రవాదులు కాలిఫోర్నియా నుంచి న్యూయార్క్ వరకు హిందూ దేవాలయాల్ని లక్ష్యంగా చేసుకుని దాడులకు తెగబడ్డారు. దేవాలయాలనే కాకుండా మహాత్మాగాంధీ విగ్రహాల్ని ధ్వంసం చేశారు. ఈ ఏడాది జులైలో కెనడాలోని ఎడ్మెంటన్లోని బాప్స్ శ్రీ స్వామినారాయణ దేవాలయంపై ఇలానే దాడులు చేశారు. దేవాలయం గోడలపై అభ్యంతరకరమైన రాతలు రాశారు. విగ్రహాల్ని ధ్వంసం చేశారు.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆదివారం నాడు అమెరికా పర్యటనకి రానున్నారు. ఈ క్రమంలో ఇక్కడ ఖలిస్తానీ వేర్పాటువాదులు ఉద్దేశపూర్వకంగానే హిందూ దేవాలయాలపై దాడులకు తెగబడి భయోత్పాతాన్ని సృష్టిస్తున్నారు. కాగా సిక్కులు ఇండియాలోని పంజాబ్ని ప్రత్యేక దేశంగా ప్రకటించాలని గత కొన్ని దశాబ్దాలుగా డిమాండ్ చేస్తున్నారు. 1980 దశకంలో పంజాబ్లో ఖలిస్తాన్ వేర్పాటువాదులు ఇండియాపై పెద్ద పోరాటమే చేశారు. శాంతి భద్రతలకు విఘాతం కలిగించారు. దీంతో మాజీ ప్రధానమంత్రి ఇందిరాగాంధీ ఆపరేషన్ బ్లూ స్టార్ పేరుతో సైనిక చర్య చేపట్టి వారి ఉద్యమాన్ని అణిచివేశారు. అమృత్సర్లోని స్వర్ణ దేవాలయం నుంచి సిక్కు వేర్పాటువాదులు దాడులు చేసేవారు. సిక్కు మిలిటెంట్ దాడుల్లో వేలాది మంది అమాయకులు ప్రాణాలు కోల్పోవాల్సి వచ్చింది. ఎట్టకేలకు ఓపిక నశించిన ఇందిరాగాంధీ ఎట్టకేలకు పంజాబ్లోని స్వర్ణ దేవాలయానికి పంపించి ఖలిస్తానీ చీఫ్ బింద్రిన్ వాలేను అంతమొందించిన తర్వాత ఖలిస్తాన్ ఉద్యమం కాస్త చల్లబడింది. ఈ ఉద్యమానికి మద్దతు ఇచ్చిన వారు ఇటు కెనడా, అటు బ్రిటన్, అమెరికాలో చేరి ఇప్పటికీ ఉద్యమాన్ని నడుపుతున్నారు. వీరికి పాకిస్తాన్ అండగా ఉండి రెచ్చగొడుతోంది. ఉదాహరణకి కెనడాలో పన్ను ఇండియాపై విషం కక్కుతోంది. కెనడాలో సిక్కు జనాభా కూడా ఎక్కువ. సిక్కులు మద్దతుతోనే అక్కడి ప్రధానమంత్రి జస్టిన్ ట్రూడో ప్రభుత్వం నడుస్తోంది. అక్కడ కూడా హిందూ దేవాలయాలపై దాడులు చేయడం సర్వసాధారణమైంది. ఇటు కెనడాలో కానియండి, అటు ఆస్ట్రేలియాలో కానియండి, అమెరికాలో కానియండి, అక్కడి ప్రభుత్వాలు ఇస్తున్న స్వేచ్ఛని ఖలిస్తానీ వేర్పాటువాదులు దుర్వినియోగం చేస్తున్నారనేది వాస్తవం. ఇక బాప్స్ స్వామినారాయణ దేవాలయాన్ని యుఏఈలో కూడా ఇటీవలే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రారంభించి వచ్చిన విషయం తెలిసిందే. ప్రస్తుతం అమెరికాలోని ఈ దేవాలయాలకు అక్కడ పనిచేసే సిబ్బందికి భద్రత కల్పించడం స్థానిక పోలీసుల కర్తవ్యం. ఇక్కడ నాస్కు కౌంటీకి చెందిన స్థానికులు కూడా స్వామినారాయణ మందిర్పై దాడి జరగడం పట్ల ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. సుమారు దశాబ్దం కాలం నుంచి ఇక్కడ ప్రశాంతంగా ఉండేది ఈ దేవాలయం కట్టడానికి సుమారు 20 సంవత్సరాల పాటు ప్లానింగ్ చేసిన తర్వాత నిర్మాణం జరిగిందని చెప్తున్నారు. గతంలో ఎప్పుడూ ఇలాంటి సంఘటనలు కనీవిని ఎరగమని స్థానికులు చెప్తున్నారు. లాంగ్ ఐలాండ్లోని స్వామినారాయణ దేవాలయంపై దాడుల్ని యుఎస్ రిప్రజెంటేటివ్ ఆర్ఓ ఖన్నా శ్రీధానేదారులు దేవాలయంపై దాడుల్ని ఎక్స్ ద్వారా ఖండించారు. లాంగ్ ఐలాండ్కు చెందిన ప్రముఖ నాయకుడు నిక్ లాలోటా కూడా బాప్స్ కమ్యూనిటీకి మద్దతు తెలిపారు. న్యూజెర్సీలోని రాబిన్స్ విల్లే దేవాలయాన్ని తాను ఇటీవలే సందర్శించానని చెప్పారు. సుఫోక్ కౌంటీ పోలీసులతో కలిసి దేవాలయం అధికారులు పనిచేస్తున్నారు. పోలీసులు కూడా ఇక్కడ పెద్ద ఎత్తున పహారా కాస్తున్నారు. వారాంతం రాబోతున్న నేపథ్యంలో పెద్ద ఎత్తున హిందువులు దేవాలయాలకు వచ్చి పూజలు చేస్తారు కాబట్టి భద్రతని మరింత కట్టుదిట్టం చేశారు. అమెరికా ప్రభుత్వం ఇస్తున్న స్వేచ్ఛని ఖలిస్తాన్లు దుర్వినియోగం చేస్తున్నారనేది ఇక్కడి హిందువుల వాదన. ఇక అసలు విషయానికి వస్తే ఖలిస్తానీలు విదేశాల్లో కూర్చుని ఉద్యమం చేస్తున్నారు తప్ప ఇక్కడికి రావడం లేదు. ఇటీవల నిర్వహించిన ఓ సర్వేలో స్థానికులు మాత్రం తమకి ఖలిస్తానీ వద్దు, ఇండియాలోనే ఉండటానికి వారు మొగ్గు చూపుతూ ఉండటం కొసమెరుపు.